Hello friends, welcome to my new vlog. ఇదేంటి మళ్ళీ వచ్చింది అని అనుకున్నా పర్లేదు, కానీ వీడియో మాత్రం కంప్లీట్గా చూసేయండి. ఎప్పుడో జంధ్యాల గారు చెప్పినట్టు మన ఊర్లో పప్పు కూర మనకు నచ్చదు, కానీ పక్కూర్లో ఉప్పు కూర మనకు చాలా బాగా నచ్చిద్ది. ఇలా అని మా ఆయన సోహర్ తీసుకొచ్చాడు మమ్మల్ని. ఈరోజు మిమ్మల్ని భయపెట్టడానికి హోమ్ టూర్ చేస్తున్నాను, చూసేద్దాం రండి. మా ఆయన జీతానికి తగ్గట్టే ఈ పిచ్చిగూడు లాంటి ఇంట్లో ఉంటున్నాం. This is our living room where we spend lot of time here. And మీరు కానీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయకపోతే నెక్స్ట్ ఫ్రిడ్జ్ టూర్ ప్లాన్ చేస్తున్నాను, చూసుకోండి. ఈ ఆర్ట్ మనం చేసిందే. ఇలాంటి ఆర్ట్స్ ఇంకేం ప్లాన్ చేయొద్దు, కావాలంటే మనం బయట తీసుకుందాం అని ఒకరు అన్నారు. ఆ ఒకరు ఎవరో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది ఓపెన్ కిచెన్ టైప్. నన్ను అడిగితే నేను ఇది ఓపెన్ కిచెన్ కంటే ఒక ప్రయోగశాలనే చెప్తాను, ఎందుకంటే పాపం నేను చేసే వంటలన్నీ మా ఆయన మీదే ప్రయోగిస్తాను కాబట్టి. అండ్ మనకి పెట్రోల్ ఎలానే ఇక్కడ వాటర్ అంత కాస్ట్ అండి. అండ్ ఈ ప్రయోగశాలలో వాడే రకరకాల ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇవి నా ప్రయోగశాలలో వాడే ఐటమ్స్ అండి. అండ్ ఇక్కడ చూసుకుంటే మీరు ఈ ప్రయోగశాలకి ఒక వెంటిలేషన్ అంటే ఎగ్జిట్ కూడా ఇచ్చాడు. ఏదైనా ప్రయోగశాల తేడా కొడితే మీరు వెంటనే జంప్ అని చెప్పడానికేమో. జస్ట్ కిడ్డింగ్ అండి. ఇది కిచెన్ నుంచి అవుట్డోర్. అండ్ స్ట్రైట్గా వచ్చేస్తే మనకి వాష్రూమ్. వాష్రూమ్ని మనం ఇంతకు మించి చూపించలేం కదండి. సో ఇదైతే వాష్రూమ్. అండ్ నెక్స్ట్ ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే మనకి మా పిచ్చిగూడులో ఇదే కాస్త పెద్ద ఏరియా అని చెప్పుకోవచ్చు. సో ఈ ఏరియాలో మేము దీన్నే పూజ రూమ్ కింద, ప్లే ఏరియా కింద అండ్ స్లీపింగ్ ఏరియా కింద యూజ్ చేస్తామండి. సో స్టార్టింగ్లో మీకు ఒకటి చెప్పాను గుర్తుందా అండి? లైక్, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేసేయాలి, లేదంటే ఫ్రిడ్జ్ టూర్ కన్ఫర్మ్. అండ్ ఇక్కడ చూసారా, మన ఆర్ట్తో ఈ వాల్ అంతా ఫిల్ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఎన్ని డేస్కి ఈ వాల్ అంతా ఫిల్ అవుతుందా. అండ్ వచ్చేసి బ్యాక్ సైడ్ అంతా ఓపెన్ ఏరియా అండి. అండ్ అక్కడ వైట్ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదండి, అవి మొత్తం ఇండస్ట్రీస్. సో ఇక్కడ దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఇక్కడ ఖర్చులు ఎక్కువే, పొల్యూషన్ కూడా ఎక్కువేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please subscribe to my channel, like చేసేయండి.